Hi friends, mega offer కొట్టేసిన బలగం బ్యూటీ ఆ హీరోకి జోడీగా కావ్య కళ్యాణ్ రామ్ నటిస్తోందట. ఆమె ఏ సినిమాలు నటిస్తుందో చూద్దాం. గంగోత్రి సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ సినిమాలో హీరోయిన్ చిన్నప్పటి రోల్లో నటించింది. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన బాలు సినిమాలోనూ కనిపించింది ఈ ముద్దుగుమ్మ. ఇక ఈ అమ్మడు హీరోయిన్ గా మారి సినిమాలు చేస్తుంది. ఇప్పుడు ముసుదా సినిమాతో హీరోయిన్ గా మారింది కావ్య కళ్యాణ్ రామ్. ఈ సినిమాలో ఆమె నటించిన అంతగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత బలగం సినిమాలో చేసింది. చైల్డ్ ఆర్టిస్ట్ గా చాలా సినిమాలు నటించి మెప్పించిన వారు ఇప్పుడు హీరోలుగా హీరోయిన్స్ గా రాణిస్తున్నారు. ఇక ప్రస్తుతం టాలీవుడ్ లో హీరోయిన్ గా రాణిస్తున్న చైల్డ్ ఆర్టిస్ట్ కావ్య కళ్యాణ్ రామ్. ఈ చిన్నది చాలా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించి మెప్పించింది. ముఖ్యంగా గంగోత్రి సినిమాలో చాలా మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ భామ. నటుడు వేణు దర్శకత్వంలో తెరకెక్కిన బలగం సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమాలో కావ్య తన నటనతో ప్రేక్షకులను మెప్పించింది. ఈ సినిమాలో తెలంగాణ యాసలో మాట్లాడుతూ మెప్పించింది ఈ చిన్నది. బలగం సినిమా తర్వాత కావ్య క్రేజ్ మారిపోయింది. ఈ అమ్మడిని బలగం బ్యూటీ అని పిలవటం మొదలుపెట్టారు. బలగం సినిమా తర్వాత ఉస్తాద్ అనే సినిమాలో నటించింది కావ్య. కానీ ఆ సినిమా అంతగా ఆడలేదు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ చిన్నదానికి ఓ బంపర్ ఆఫర్ వచ్చిందట. ఇప్పుడు ఈ బబ్లీ బ్యూటీ మెగా హీరోతో జతకట్టిందట. సాయి ధర్మతేజ్ వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. సాయి ధర్మతేజ్ చివరిసారిగా బ్రో సినిమాతో ప్రేక్షకుల ముందు వచ్చాడు. ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇప్పుడు గాంజు శంకర్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత రోహిత్ అనే నూతన దర్శకుడితో తేజ్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాకు సంబరాల ఏటికట్టు అనే టైటిల్ను పరిశీలిస్తున్నారు. ఈ సినిమాలో కావ్య కళ్యాణ్ రామ్ హీరోయిన్ గా నటిస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇది నిజంగా బలగం బ్యూటీకి బంపర్ ఆఫర్ అని చెప్పుకోవాలి. త్వరలోనే ఈ సినిమా నుంచి క్రేజ్ అప్డేట్ అవుతుందని చెప్పి తెలుస్తోంది. మరి మరి కావ్య కళ్యాణ్ రామ్ కి విషెస్ చెప్తోంది Beeram T V. Thank you so much friend. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.